దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నా ప్రియులైన మీ అందరికీ మరొకసారి మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని కృప, దేవుని సమాధానం మీకు మీ కుటుంబాలకి ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. ఆమెన్. ప్రియులారా, గతించిన కొద్ది దినాలుగా పరిశుద్ధ గ్రంధంలోని భక్తి పరులు వాళ్ళ జీవిత విశేషాలు అన్న ప్రాముఖ్యమైన అంశం మీద మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక వండర్ఫుల్ మ్యాన్, ఒక అద్భుతమైన వ్యక్తిని మీ ఎదుటికి నేను తీసుకురావడానికి పరిశుద్ధాత్మ దేవుని చేత నేను నిలబడి ఉన్నాను. చూడండి, రెండవ రాజుల గ్రంథంలో 4వ అధ్యాయంలో 9వ వచనంలో ఈ వ్యక్తి ఉన్నాడు. 2 Kings 4th chapter 9th verse. ఇక్కడేం రాయబడి ఉందంటే, కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేనెరుగుదును. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక స్త్రీ ఆమె భర్తతో ఆమె ఏమంటుందంటే, మన ఇంటికి వస్తూ పోతూ ఉన్నటువంటి ఆ వ్యక్తి భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును అని అంటుంది. ఎవరు ఈయన అంటే, ఈయనే ప్రవక్త అయిన ఏలియా. ఈ ప్రవక్త అయిన ఏలియా గురించి ఆ స్త్రీ పలుకుతున్న మాటలేంటంటే, ఈయన భక్తిగల దైవజనుడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మరి దాపుదాపు పరిశుద్ధ గ్రంథంలో 40 మంది ప్రవక్తలు ఉన్నారు. మొట్టమొదటి ప్రవక్త సమూయేలు, చివరి ప్రవక్త మలాకి. ఆ మలాకి గ్రంథంతోనే మన పాత నిబంధన ఎండ్ అవుతుంది కదండి. ఈ సమూయేలు ప్రవక్త దగ్గర నుంచి మలాకి ప్రవక్త వరకు దాపు దాపు 40 మంది ప్రవక్తలు దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ 40 మంది ప్రవక్తల్లో అత్యంత శ్రేష్టమైన వ్యక్తి ఏలియా. ఇతని గురించి పరిశుద్ధ గ్రంథంలో ఏం రాయబడిందంటే, ఇతను భక్తిగల దైవజనుడు అని రాయబడింది. ఇతను ఎంత భక్తిపరుడు అంటే, ఇతను మరణించకుండానే అగ్ని రథములు ఇతని చుట్టూ దిగగా ఇతను రక్తమాంసములతోనే మేఘం ఎక్కి పరలోకానికి వెళ్ళాడు. అంటే ఎంత గొప్ప దైవజనుడో ఒక్కసారి మీరు ఆలోచించండి. మిగిలిన ప్రవక్తలందరూ చనిపోయారు, మంటికి మన్నైపోయారు. అయితే ఇతను మాత్రం రక్తమాంసములతో మేఘమెక్కి పరలోకానికి వెళ్ళాడు. అటువంటి శ్రేష్టమైన కృపలు కలిగి ఉన్నాడు. ఇతని గురించి బైబిల్ ఏం రాయబడి ఉందంటే, ఇతను భక్తిగల దైవజనుడు అని రాయబడింది.
అప్పుడప్పుడు ఆమె ఇంటికి వస్తూ వెళుతూ ఉన్నాడు. ఆ మార్గమును వెళుతూ ఉండగా ఈ యొక్క షూనేమీయురాలు ఆ ప్రవక్త అయిన ఏలియాను బలవంతం చేసింది. రండి రండి రండి, మా ఇంటికి రండి, మా ఆతిథ్యం మీరు తీసుకోండి అని బలవంతం చేయగా ఈ ప్రవక్త అయిన ఏలియా ఆమె ఇంటికి వెళుతూ ఉన్నాడు. ఒక దినమో 2 రోజులు ఉండి మళ్ళా ఆయన పని మీద ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ వెళుతూ వస్తున్న క్రమంలో ఆమె ఈ ప్రవక్త అయిన ఏలియాను బాగా పరిశీలించి ఆమె చెప్తున్న మాటలేంటంటే, ఆమె భర్తతో, అయ్యా, మన ఇంటికి వస్తూ పోతూ ఉన్నటువంటి యొక్క ఏలియా ఈయన భక్తిగల దైవజనుడని నేనెరుగుదును అని చెప్తుంది. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు నేటి దినాల్లో కూడా అనేక మంది దైవజనులు ఉన్నారు. గ్రామాల్లో, పట్టణాల్లో, ప్రతి ప్రదేశంలో కూడా భక్తి కలిగిన దైవజనులు కొద్ది మందిగా ఉన్నారు. ఇప్పుడు ఈయన చూస్తే భక్తి కలిగిన దైవజనుడని సాక్ష్యం పొందాడు. ఎందుకని సాక్ష్యం పొందాడు? ఈ ఏలియాను భక్తి కలిగిన దైవజనుడని ఎందుకు ఈ షూనేమీయురాలు అంది? బైబిల్ ఎందుకు దాన్ని దృఢపరిచిందని నేను ఈ ప్రవక్త అయిన ఏలియా యొక్క జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో నేను లోతుగా పరిశీలించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు రెండు అద్భుతమైన విషయాలు చూపించాడు మన ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు. ఏమిటి ఈ రెండు అద్భుతమైన విషయాలంటే, మొట్టమొదటిది, ఏలియా రోషంగా దేవుని కొరకు జీవించినవాడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే దేవుని కొరకు రోషంగా బతికినవాడు, రోషము కలిగి దేవుని కొరకు జీవించినవాడు. చూడండి, నేటి దినాల్లో చాలామంది దేవుడంటే పౌరుషం లేదు, దేవుడంటే రోషం లేదు. అదేదో పనికి మాలిన విషయాలన్నిటి కొరకు చాలా రోషాలు పౌరుషాలు కలిగి ఉంటారు. దేవుని విషయంకి వచ్చేసరికి రాజీ పడిపోతుంటారు, వాళ్ళు అలాగున చల్లబడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ యొక్క ఏలియా ఏ టైంలో ప్రవక్త అయ్యాడు? ఇశ్రాయేలు దేశాన్ని అహాబు, యెజెబెలు అనే ఒక భయంకరమైన దుర్మార్గులు పరిపాలిస్తున్న కాలంలో ఏలియా ప్రవక్త అయ్యాడు. ఈ అహాబు, యెజెబెలు వీళ్ళు ఎలాంటి వారంటే ప్రవక్తలను చంపేవాళ్ళు.
ఆ ఇశ్రాయేలు ఆ దేశంలో బయలు దేవతల గుళ్ళు కట్టించి వాటికి తిరణాలు అన్నీ చేపిస్తూ ఈ బయలు దేవతలకి బలులు అర్పిస్తూ ప్రజలందరినీ బయలు దేవతల వైపు మళ్లించేవాళ్ళు. అటువంటి దుర్మార్గులు పరిపాలిస్తున్న కాలంలో ఏలియా ప్రవక్తగా వచ్చాడు. యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమైంది. ఆ సమయంలో ఏలియా దేవుని కొరకు ఎంత పౌరుషంగా ఉన్నాడు, ఎంత రోషంగా ఉన్నాడు ప్రియులారా. చూడండి, ఒకసారి అతనికి దేవుని యొక్క వాక్కు వచ్చింది. ఇదిగో నువ్వు ప్రార్థన చేయి, ఇక వర్షం కురవకుండా అన్నప్పుడు ఏలియా ప్రార్థించాడు. అప్పుడు వర్షం ఆగిపోయింది ప్రియులారా. ఆ విధంగా ఏలియా జీవితంలో చాలా పౌరుషం కలిగిన పనులు చాలా చేశాడు ప్రియులారా. అసలు అతని యొక్క సేవ సారెపతు విధవరాలు దగ్గర నుంచి ప్రారంభమైంది. ఏమండి, ఆ సారెపతు విధవరాలు యొక్క ఇన్సిడెంట్ ఎంత గొప్పది ప్రియులారా. ఆ తర్వాత ఆ విధవరాలు కుమారుడు చనిపోతే ఆ చనిపోయిన కుమారుణ్ణి ఏలియా ప్రార్థన చేయగా బతికించాడు. ఇలాగున మనం చెప్పుకుంటూ పోతే ఏలియా దేవుని కొరకు చాలా పౌరుషంగా బతికిన వాడు ప్రియులారా, పౌరుషంగా జీవించినవాడు. ఇతను దేవుని కొరకు ఎంత పౌరుషంగా జీవించాడో ఒక్క వాక్యాన్ని నేను మీకు చూపిస్తాను. ఈ యొక్క మొదటి రాజుల గ్రంథంలో 18వ అధ్యాయంలో ఇతని యొక్క దేవుని కొరకు ఎంత పౌరుషంగా బ్రతికాడో ఒక్క మాటని నేను మీకు చూపిస్తాను. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేసెను. ఎంత గొప్ప మాటలు ప్రియులారా. అంటే ధైర్యముగా కర్మెలు పర్వతం మీద ఇతను ప్రకటిస్తున్నాడు, ఇదిగో ఎంత కాలము, ఎంత కాలము రెండు తలంపుల మధ్య మీరు తడబడుతూ ఉంటారు. యెహోవా దేవుడైతే యెహోవాను అనుసరించండి, బయలు దేవుడైతే బయలును అనుసరించండి అని అతను ధైర్యముగా ప్రకటించాడు ప్రియులారా. దేవుని కోసం రోషంగా బతికినాడు. ఏమండి, అతనే ఏమండి అక్కడ ఒక కందకము తవ్వించి, ఏమండి ఇశ్రాయేలు పెద్దలందరినీ పిలిపించి, అహాబు రాజుని పిలిపించి, ఏమండి అక్కడ ఏమండి ఆ ఎద్దులను వధింపచేసి ఆకాశం నుంచి అగ్నిని కురిపింప చేసినటువంటి గొప్ప దైవజనుడు ఈ యొక్క ఏలియా ప్రియులారా.
అటువంటి రోషంగా బతికిన వాడు ప్రియులారా, దేవుని కోసం రోషంగా జీవించిన వాడు. ఎంత ధైర్యం లేకపోతే, ఎంత రోషం అనేది లేకపోతే, మీకు యెహోవా దేవుడైతే యెహోవాను అనుసరించండి, బయలు దేవుడైతే బయలును అనుసరించండి. అంతేగాని రెండు తలంపుల మధ్య మీరు తడబడుతూ ఎంతకాలం ఉంటారని మాట్లాడినవాడు ప్రియులారా. మరి నేటి దినాల్లో చాలా మంది అటు ఇటుగా, ఇటు అటుగా, రెండు ఆలోచనల మధ్య, రెండు విశ్వాసాల మధ్య, ఏమండి రెండు నమ్మకాల మధ్యలో అటొక్కాలు ఇటొక్కాలు వేస్తూ వీళ్ళంతా భక్తి పరులు కాదు ప్రియులారా. ఏమండి, మనం ఉంటే అటే ఉండాలి, లేకుంటే ఇటే ఉండాలి. అందుకే యేసు ప్రభు చెప్పిన మాట, మీ మాటలు అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. అవునని కాదనేవారు, కాదని అవుననేవారు వీళ్ళు సాతాను సంబంధులని యేసు ప్రభు చెప్పకనే చెప్పాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ఏలియా ఎందుకు భక్తిగల దైవజనుడు అయ్యాడంటే దేవుని కోసం రోషంగా బతికాడు. దేవుని పనులన్నా, దేవుని యొక్క విషయాలన్నా, దేవుని యొక్క వ్యవహారాలన్నా, దేవుని యొక్క వాక్యం అన్నా అతను రోషంగా బతికాడు ప్రియులారా. అందుకనే అతను భక్తిగల దైవజనుడయ్యాడు. ఈరోజు నీకు దేవుని విషయాలంటే రోషంగా ఉంటున్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించుకో. దేవుని విషయాలంటే మనం రోషంగా బతకాలి. అపోస్తలుడైన పౌలే ఏమండి కొరింథీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు, రోషముగా ఉండుడి అని. మనం అలాగునుండాలి. ఎవరో తిట్టారని, ఎవరో దూషించారని, ఇంకేదో అన్నారని వాళ్ళ మీదకు పోయి మనం ఏదేదో చేయాల్సిన అవసరం లేదు. అటువంటి విషయాల్లో, చీప్ విషయాల్లో రోషంగా ఉండాల్సిన అవసరం లేదు. దేవుని విషయాల్లో మనం చాలా రోషంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. దేవుని దృష్టిలో మనం భక్తిగా ఉంటాం ప్రియులారా. ఇతను చూడండి ఎంత రోషంగా ఉన్నాడో, ఎంత రోషంగా ఉన్నాడో ప్రియులారా. ఆ యొక్క యెజెబెలును ఎదిరించాడు, ఆహాబును ఎదిరించాడు. ఏమండి, వాళ్ళు చేస్తున్న పాపములను ఖండించాడు. వాళ్ళు చేస్తున్నటువంటి ఏమండి అపవిత్రతను, ఇశ్రాయేలు దేశాన్ని వాళ్ళు సర్వనాశనం చేస్తున్న విధానాన్ని ముఖాముఖిగా అడిగాడు. వాళ్లను ఏమండి ఎదిరించాడు ప్రియులారా. యెజెబెలు ఇదిగో నిన్ను చంపేస్తానంటే ఏమండి అతను దూరంగా వెళ్ళిపోయాడు. కానీ ఏమండి దేవుని సన్నిధిని అతను వదలలేదు ప్రియులారా. అతను అలాగున్న దేవుడి కోసం రోషంగా బతికినాడు ప్రియులారా, రోషంగా జీవించాడు. అందుకే అతను ఏమండి దేవుని దృష్టిలో ఆ షూనేమీరాలు సాక్షిగా అతను భక్తిగల దైవజనుడయ్యాడు. ఈరోజు మనం కూడా ప్రియులారా అలాగున రోషంగా మనం బ్రతకాలి.
దేవుని కొరకే మనం జీవించాలి. దేవుని విషయాల్లో ఎక్కడ రాజీ పడకూడదు ప్రియులారా. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు. అదేం కాదులే, ఇదేం అవదులే, ఇది దేవుడు ఏం అనుకోడులే, ఎప్పుడు అలాగ మనం ఏమండి చేయకూడదు. ఒకసారి ఈ యొక్క యూదుల రాజు అంటే ఇస్రాయేల్ దేశం రెండుగా విడిపోయింది కదా, ఒకటి ఇస్రాయేల్ దేశం, ఇంకొకటి యూదా దేశం. ఈ యొక్క యూదా దేశపు రాజు అయినటువంటి ఏమండి, ఈ యొక్క యూదా దేశపు రాజు అయినటువంటి ఆ రాజు ఏం చేశాడంటే, అతనికి ఆరోగ్యం బాగలేకపోతే ఏమండి ఆ బయలు దేవతలను సోదికు అతను పోయాడు. అప్పుడు ఆ సంగతి ఏలియాకు అది తెలిసి, జీవంగల దేవుణ్ణి నువ్వు వెతకకుండా ఇటువంటి సోదులకి మంత్రాలకి బయలు దేవతల దగ్గరికి నువ్వు వెళ్ళావు కాబట్టి నువ్వు ఎక్కిన మంచవు దిగవు అని చెప్పి అతని విషయంలో ప్రవచనం చెప్పాడు ప్రియులారా. అంటే చూడండి, అంటే ఇతను ఎంత రోషంగా ఉన్నాడు. ఇశ్రాయేలు దేశంలో, యూదా దేశంలో ప్రవక్త లేడనా, దేవుడు లేడనా, నీకు బాగలేకపోతే నువ్వు సోదికి పోయినావు, బయలు దేవతల దగ్గరికి పోయినావు, ఏమవుతుంది ఎట్టవుతుందని. కాబట్టి ఇదిగో ఇదే యెహోవా వాక్కు, ఇక నీవు ఎక్కిన మంచము దిగవు, అట్టు నిన్ను మరణిస్తావని ఆ యూదా రాజు గురించి ఇతను ప్రవచనం చెప్పాడు. అంటే ఇతనికి ఏ భయం లేదు, ఇతను ధైర్యశాలి, దేవుడి కోసం బ్రతుకుతున్నాడు ప్రియులారా. కాబట్టి అంతగా దేవుడి కోసం రోషంగా జీవించాడు. అందుకనే అతను భక్తిగల దైవజనుడయ్యాడు. అందుకనే అందరూ ప్రవక్తలు చనిపోయారు, మట్టికి మన్నైపోయారు, కానీ ఇతను మాత్రం అగ్ని రథములు దిగి మేఘమెక్కి పరలోకానికి వెళ్ళిపోయాడు, రక్త మాంసములతో వెళ్ళిపోయాడు ప్రియులారా. అటువంటి కృప ఆధిక్యత అతను కలిగిందంటే అతను దేవుడి కోసం అంత రోషంగా బతికాడని ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. ఇక రెండవది, ఇతను ఎందుకు భక్తి గల దైవజనుడు అయ్యాడు అంటే ఏమండి, అద్భుతమైన విషయం ఏంటంటే రెండవ కోణం ఇదే మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయంలో 42వ వచనం, 42వ వచనం. అహాబు భోజనము చేయబోయెను గాని ఏలియా కర్మెలు పర్వతం మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ అహాబు ఏలియా ఇద్దరూ కర్మెలు పర్వతం మీద ఉన్నారు.
అహాబు ఇక వర్షం వచ్చేస్తుంది అన్నప్పుడు అహాబు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి అతను భోజనం చేయడానికి వెళ్ళిపోయాడు. ఇంకేముంది, వర్షం వచ్చేస్తుంది, మేఘం వచ్చేసిందని. కానీ ఏలియా వర్షం వచ్చే వరకు ఆ కర్మెలు పర్వతం మీదకు పోయి నేలకు ముఖము ఆంచి ముఖము మోకాళ్ల మధ్య పెట్టుకొని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంటే ఏలియా ప్రార్థనాపరుడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకో ప్రతి భక్తిపరుడి జీవితంలో ఇది కనపడుతూ ఉంది. భక్తిపరుడు అంటే ప్రార్థనాపరుడు. నా ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ లోకంలో దేవుని దృష్టిలో భక్తిపరులుగా ఉండాలంటే ప్రార్థనాపరులుగా ఉండాలి. నువ్వెన్ని చెయ్యొచ్చు, ఎన్నెన్ని కార్యాలు నువ్వు చెయ్యొచ్చు, బాగా పాడొచ్చు, పాడలేకపోవచ్చు, లేకుంటే బాగా పరిచర్య చేయొచ్చు, చేయలేకపోవచ్చు, ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు. కానీ మంచి ప్రార్థనాపరుడుగా నీవు ఉండొచ్చు. మంచిగా వాక్యం చెప్పొచ్చు, చెప్పలేకపోవచ్చు, కానీ మంచి ప్రార్థనాపరుడుగా నీవు ఖచ్చితంగా నీవు ఉండగలవు. ఎందుకంటే ప్రార్థనా పరులే భక్తి పరులు, భక్తి పరులే ప్రార్థనా పరులు. ఇతను చూడండి, ఏమండి, ఆ వర్షం వచ్చేస్తుంది అనగానే అహాబు హ్యాపీగా భోజనం చేయడానికి ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ ఇతను మాత్రం చూడండి, కర్మెలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఆ రీతిగా ప్రార్థిస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. అటువంటి ప్రార్థనా పరుడితను ప్రియులారా. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ఏలియా ఎందుకు భక్తిగల దైవజనుడయ్యాడు? ఏలియా ఎందుకు భక్తిగల ప్రవక్త అయ్యాడంటే, ఇతను దేవుని కోసం రోషంగా బతికాడు. రెండవది ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. ఈరోజు మీరు నేను మనమందరం కూడా భక్తి కలిగిన దేవుని బిడ్డలుగా ఉండాలంటే దేవుడి కోసం మనం కూడా రోషంగా ఉండాలి. రాజీ బతుకు మంచిది కాదు ప్రియులారా. చాలామంది లోకంతో, పాపముతో, అక్రమ ఏమండి స్నేహాలతో రాజీ పడిపోతూ ఉంటారు. ఇది ఎంత మాత్రము మంచిది కాదు ప్రియులారా. లోకంతో మనం కాంప్రమైజ్ కాకూడదు. Our God is not compromisable God. అంటే ఆయన రాజీ పడే దేవుడు కాదు. ప్రతి విషయంలో ఖరాఖండిగా నిక్కచ్చిగా మాట్లాడే దేవుడు, యథార్థమైన దేవుడు, కపటము ఏమండి అవన్నీ కలిగిన దేవుడు కాదు ప్రియులారా. ఆయన ఏమండి ఖచ్చితమైన దేవుడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి నమ్ముకున్న మనం కూడా ప్రతి విషయంలో కూడా రోషంగా ఉండాలి. ముఖ్యంగా దైవిక విషయాల్లో రోషంగా ఉండాలి. అలాగును మనం బ్రతకాలి. అప్పుడు దేవుడు మనలను ఏమంటే ఆశీర్వదిస్తాడు. ఇక రెండవదిగా ప్రార్థనా జీవితాన్ని ఖచ్చితంగా మనం అమలుపరచాలి.
ప్రార్థనా జీవితం, నువ్వెక్కడున్నా, ఏం చేస్తున్నా, ఇంట్లో ఉన్నా, బయటున్నా, వీధిలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, పగలైనా రాత్రైనా ఎప్పుడైనా యేసు ప్రభువు నామ స్మరణ నీ నాలుక మీద ఉండాలి, నీ యొక్క పెదవుల మీద ఉండాలి, నీ గుండె తలంపులలో యేసు ప్రభు ఉండాలి. ఎల్లప్పుడూ నువ్వు ఆయనకి ప్రార్థిస్తూ ఉండాలి. అల్లా మోకాళ్ళేసి చేసేదే ప్రార్థన కాదు. నువ్వెక్కడున్నా ఏం చేస్తున్నా నీ పెదవులు దేవునికి ప్రార్థిస్తూ ఉండాలి ప్రియులారా. అనేక మంది హాస్పిటల్స్లో ఉన్నారు, అనేక మంది శ్రమల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, సమాధానం లేకుండా ఉన్నారు. అనేక మంది నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు, నశించిపోతున్నారు, అజ్ఞానులుగా ఉన్నారు, ఏమండి బుద్ధిహీనులుగా ఉన్నారు. వీళ్ళందరి కోసం మనం ప్రార్థించాలి ప్రియులారా. బతికుంటే మనం ప్రార్థించగలం. మనం చనిపోతే మన పెదవులు ఆడవు, నాలుక పనిచేయదు, మన మెదడు పనిచేయదు, శరీరం పనిచేయదు. మనం ఎలాగనో మనం ప్రార్థిస్తాం. కాబట్టి దేవుడు మనకు ఆయుష్ ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, సజీవులుగా ఉంచుతున్నాడు. కాబట్టి మనం అనేకుల కొరకు ప్రార్థించాలి, అనేకుల కొరకు మనం మొర్రపెట్టాలి. రాష్ట్ర ఏవండి దేశ నాయకుల శ్రేయస్సు కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. అనేక మంది ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేయాలి ప్రియులారా. కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. మనం మంచి ప్రార్థనా పరులుగా ఉండాలి. అప్పుడే మనం భక్తి పరులుగా ఉండగలం. లేదంటే లేదు ప్రియులారా. చాలా మంది జీవితాల్లో ప్రార్థన లేదు. అందుకనే మన భారతదేశం ఇంకా వెనకబడి ఉందేమో. గత కాలపు ఏమండి 1800, 1900 ఏమండి ఆ యొక్క శతాబ్దంలో జీవించిన సేవకుల్లో ఎక్కువ ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన. ఏమండి మరి LEF స్థాపించిన దానియేలు గారు ఏమండి వాళ్ళ జీవితాలను పరిశీలిస్తే ఎక్కువసేపు మోకాళ్ళ ప్రార్థన. బైబిల్ మిషన్ స్థాపించిన దేవదాసయ్య గారు ఎక్కువసేపు మోకాళ్ళ ప్రార్థన. ఏమండి హెబ్రోన్ మినిస్ట్రీస్ స్థాపించిన భక్త సింగ్ గారు ఎక్కువసేపు మోకాళ్ళ ప్రార్థన. వీళ్ళందరూ ప్రార్థనా పరులు ప్రియులారా. అందుకనే గొప్ప కార్యాలను చూడగలిగారు, వాళ్ళు భక్తి పరులుగా ఉన్నారు. మన జీవితాల్లో కూడా ప్రార్థన బాగా చేయాలి. దాని మీద ఇష్టం మనం పెంచుకోవాలి, దాని మీద మక్కువ పెంచుకోవాలి. ప్రార్థన చేయాలి చేయాలనే ఆశ మనం పెంచుకోవాలి. ప్రార్థన ద్వారా దైవ శక్తిని చూడాలి అన్న ఆశ పెంచుకోవాలి. ఆ ఆశతో మనం ప్రార్థన చేయాలి. చిన్నపిల్లలు ప్రార్థన చేయాలి, పెద్దవారు ప్రార్థన చేయాలి, ముసలివారు ప్రార్థన చేయాలి, ప్రతి ఒక్కరూ ప్రార్థనలు చేయాలి. భక్తి పరులుగా ఉండాలంటే ప్రార్థనా పరులుగా ఉండాలి. ఇక్కడ ఏలియా జీవితాన్ని మనం పరిశీలిస్తే అతడు దేవుడి కోసం రోషంగా బతికాడు, అతడు ప్రార్థనా పరుడుగా ఉన్నాడు. అందుకనే ఏమండి అంత భయంకరమైన ఆహాబు యెజెబెలు పరిపాలిస్తున్న కాలంలో దేవుడి కోసం నిలబడ్డాడు. అతను అంటాడు ఒకసారి, దేవా యెహోవా, నేనొక్కడనే నీ పక్షాన ఉన్నాను, అందరూ యెజెబెలుకు భయపడి ఆమె తట్టుకెళ్ళిపోయారంటాడు. ఆ విధంగా అతడు దేవుడి కోసం నిలబడిన వ్యక్తి ప్రియులారా. కాబట్టి నీవు నేను అదే విధంగా దేవుని కోసం, దేవుని పక్షంగా మనం నిలబడదాం, రోషం కలిగి ప్రభువులో జీవిద్దాం, ప్రార్థనా పరులుగా ఉందాం. అప్పుడు దేవుని దృష్టిలోనూ మనుషుల దృష్టిలోనూ భక్తి పరులుగా మనం ఉంటాం, దైవ కృపను పొందుకుంటాం. ఈ మాటలు మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని నా యొక్క విశ్వాసం. దేవుడు మిమ్మును ఆశీర్వదించి ఆ దిశగా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థిస్తాను. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ మాటలు విన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. అవును ప్రభు, ఈ దినము దైవజనుడైన ప్రవక్త అయిన ఏలియాను మా మధ్యకి మీరు తీసుకొచ్చారు. అతను భక్తిగల దైవజనుడని ఆ షూనేమీయురాలు నన్నైనా సాక్ష్యమిస్తుంది. ఎందుకని మేము పరిశీలించగా అతడు రోషము కలిగి నీ కొరకు జీవించినట్టుగా, అతడు ప్రార్థనాపరుడుగా మేము నానైనా ఈ రెండు కోణాలు అతని జీవితంలో మేము చూసాము నా నాయన. మరి నా తండ్రి నా నాయన, మేము కూడా మా జీవితంలో మీ పక్షముగా రోషముగా జీవించినట్లు, ప్రార్థనాపరులుగా ఉండునట్లు మాకు సహాయం చేయండి. అట్టి వారిని నేటి దినపు కాలముల్లో లేపండి, బలపరచండి. మా సంఘాలను, సేవలను ఆశీర్వదించండి. వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించండి. సేవకులు వింటుంటే సేవకులను ఆశీర్వదించండి, వాళ్ళ సంఘాలను ఆశీర్వదించండి. అయ్యా మీ కృప చూపించండి. మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు నామంలో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీకెల్లప్పుడూ తోడే ఉండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ మాటలు మీకు నిజంగా బ్లెస్డ్గా ఉంటే దయచేసి అనేకులకు మీరు షేర్ చేయండి. మీ యొక్క గ్రూప్స్లో అనేకులకు మీరు మెసేజ్ పెట్టండి. అనేకులు ఈ వాక్యాలు వినాలి. ఒక్క మాట కాకపోయినా ఒక్క మాట వాళ్ళను పట్టుకుంటుంది. మేము పలికే ప్రతి మాట పరిశుద్ధాత్మ అభిషేకంతో పలికే మాట ఇది. కాబట్టి తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ పరిచర్యలో మీరు పాలుపంపులు అవ్వండి. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించి కాపాడును గాక. ఆమేన్.